మహిళలకు అదిరే శుభవార్త. సంక్రాంతి ఎఫెక్ట్, తులం బంగారం ధర డౌన్. నిత్యం వెండి బంగారం ధరల్లో భారీ మార్పులు చూస్తున్నాం. ఈ ఏడాది పసిడి ధరలు హాట్ టాపిక్ అయ్యాయి. గత కొన్ని రోజులుగా ఊహించని మార్పుకు లోనవుతూ గోల్డ్ ఇన్వెస్టర్లను పరేషాన్ చేస్తున్నాయి. ఆల్ టైమ్ హై నుంచి బంగారం ధరల్లో డ్రాప్ కనిపించడంతో పసిడి ప్రియులు గోల్డ్ పర్చేస్ దిశగా ఆలోచనలు చేస్తున్నారు. గత 2 రోజుల్లో భారీగా దిగొచ్చిన గోల్డ్ రేట్ నేడు స్థిరంగా ఉంది. నిన్నటితో పోల్చితే నేడు ఎలాంటి మార్పు కనిపించడం లేదు. నేడు హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల గోల్డ్ తులానికి 77,890 రూపాయలకు లభిస్తోంది. 22 క్యారెట్ల గోల్డ్ రేట్ చూస్తే 71,400 రూపాయలకు దొరుకుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్ కి $2,654 ఉంది. ఆల్ టైమ్ హై నుంచి సిల్వర్ రేట్ బాగా దిగొచ్చింది. ఈ రోజు సిల్వర్ రేట్ లో కూడా ఎలాంటి మార్పు కనిపించలేదు. నేడు కిలో వెండి 1 లక్ష రూపాయలకు లభిస్తుంది. అంతర్జాతీయ పరిణామాలు, గోల్డ్ డిమాండ్ని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. ఇండియాలో బంగారానికి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. కాబట్టి గోల్డ్ రేట్లలో భారీ మార్పులు వస్తున్నాయి. ఇదిలా ఉంటే సెంట్రల్ బ్యాంక్ బంగారం కొనుగోళ్లు, యుఎస్ లో వడ్డీ రేటు తగ్గింపు కారణంగా బంగారం ధరలు వచ్చే ఏడాది మళ్లీ రికార్డు స్థాయికి చేరుకోవచ్చన్నది గోల్డ్మెన్ సాక్స్ నివేదిక పేర్కొంది. వచ్చే సంవత్సరం చివరి నాటికి గోల్డ్ రేట్లో మరో 15 నుంచి 20% జంప్ కనిపించవచ్చంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. బంగారాన్ని స్టేటస్ సింబల్ గా చూసేవారు కొందరైతే ఇష్టంతో కొనుక్కునేవారు ఇంకొందరు. ఇదే బంగారాన్ని పెట్టుబడి కోణంలో చూసేవాళ్ళు కూడా ఉన్నారు. రాను రాను బంగారాన్ని ETF రూపంలో కొనేవారి సంఖ్య పెరుగుతూ వస్తోంది.